పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా పాస్కా కాలం ఐదవ ఆదివారము వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, ముప్పై ఐదవ వచనం. నేను మీకు ఒక నూతన ఆజ్ఞించుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. మేము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. యేసుక్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దేవబిడ్డలారా, మనందరము కూడా నేడు పాస్కా ఐదవ ఆదివారములో క్రీస్తు ఉత్థాన వెలుగులో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆధ్యాత్మికముగా బలపడుచు ముందుకు సాగిపోచూ ఉన్నాం. ఈరోజు మన ఆధ్యాత్మిక ప్రయాణములో ఎదుగుదలలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ ఆజ్ఞను ఇస్తూ ఉన్నారు. ప్రేమ మన గుర్తింపు మూలం అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈనాటి సువిశేష పట్టణములో కడరాత్రి పోయిన సమయంలో తన శిష్యులకు ప్రభుచినటువంటి చివరి సందేశములో భాగాన్ని వింటూ ఉన్నాం. ఒకరినొకరు ప్రేమించుకునుడని ప్రభువు శిష్యులకు ఒక నూతన ఆజ్ఞ ద్వారా ఆహ్వానించారు. ఎందులకు శిష్యులకు ప్రేమ అంత అవసరం? దేవుడు ప్రేమ, ఆయన ప్రేమ మూలం. త్రిత్వేక సర్వేశ్వరుడు ప్రేమతో నిండి ఉన్న ఒక సమూహం కనుక ప్రేమ ఉన్న చోటనే దేవుడుంటారు. ఒకరెప్పుడైతే పరిపూర్ణ ప్రేమ హృదయమును కలిగి ఉంటారో వారు సరి అయిన మార్గమున ఉన్నట్లే. ప్రేమతో నిండిన హృదయం సంతోషానికి మూలమవుతుంది. హృదయములో కలిగిన ప్రేమ వారు సంతోషముగా ఉంటారు. మనిషి హృదయం ప్రేమ కోసం తపిస్తూ ఉంటుంది. మన నైజం ఏమిటంటే ప్రేమ లేనిచో మనం కుదుటుగా ఉండలేం, అసంతృప్తిగా ఉంటాం. చాలామంది ప్రేమించడానికి ఇష్టపడరు. ప్రేమ హృదయాన్ని బాధిస్తుందేమో అని భయపడతారు. బాధాకరమైన సంఘటనలను ఇతరులకు దూరంగా ఉండుటకు ప్రలోభ పెడుతూ ఉంటారు. మరి క్రీస్తు ప్రభు తన శిష్యుల పాదాలు కడిగే సందర్భమున ఈ నూతన ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు. ప్రేమ అనగా సేవ అని ప్రభు తెలియజేసి ఉన్నాడు. ఈ కాలములో కేవలం బానిసలు మాత్రమే ఇతరుల పాదాలు కడిగేవారు. కనుక ప్రభు శిష్యులను సేవాపూరితమైనటువంటి జీవితానికి ఆహ్వానిస్తూ ఉన్నారు. విధేయతలతో ఇతర శ్రేయస్సు కోరి పాటుపడాలి.
ప్రభు ప్రేమ అనంతమైనది, హద్దులు షరతులు లేనిది. లోకరక్షణ కొరకు తనను తనకు బలిగా అర్పించుకున్నారు. అంత గొప్ప ప్రేమను ఈ లోకం అర్థం చేసుకొనక ఆయనపై ద్వేషాన్ని పెంచుకుంది, శత్రువుగా భావించింది. ఈ ద్వేషము శత్రుత్వము వలన ఆయన శిలువ మరణము పొందినా మీరు చేయుచున్నది వీరెరుగరు ప్రభువా అని క్షమించి ఆయన ప్రేమ చూపించాడు. ఎంత గొప్ప ప్రేమ ఆయన ప్రేమ. నూతన ఆజ్ఞలో మూడు విషయాలు గమనించవచ్చు. ఒకటి, ఒకరినొకరు ప్రేమింపుడు అని పదమూడవ అధ్యాయం పద్నా ముప్పై నాలుగవ వాక్యంలో ప్రభు ఆజ్ఞాపించారు. అది ఒక ఆజ్ఞ కనుక మనకు వేరే ఆప్షన్ లేదు. ప్రభు ఆజ్ఞలకు మన విధేయులమై ఉండాలి. ఇతరులకు ప్రేమించటం మన బాధ్యత. రెండవది, ఒకరినొకరు ప్రేమింపుడు అని చెప్పారు. అనగా ఎలాంటి షరతులు పరిమితులు లేకుండా ప్రేమించాలి. ప్రభు కేవలం ప్రేమించడం మాత్రమే చెప్పలే చెప్పారు. ప్రేమ అనంతమైనది కనుక మనం ఒకరినొకరు అనంతముగా ప్రేమించుకోవాలి. మూడో విషయం, నేను ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు అని ప్రభు చెప్పారు. దేవుడు మనలను మికిలిగా అనంతముగా ప్రేమిస్తున్నాడు. పాపాత్ములమైనను మనల్ని ప్రేమిస్తున్నాడు. మన క్రైస్తవ జీవితం ప్రేమ అన్నిటికంటే ప్రధానమైనదని అర్థమవుతుంది. ప్రేమ మన క్రైస్తవ గుర్తింపు, మన యూనిఫామ్ ప్రేమ. మన ప్రేమను ధరించి జీవించాలి. మన జీవితం ద్వారా మన ఇతరులకు సాక్ష్యముగా ఉండాలి. అన్ని వేళలా సువార్త బోధించుచు, అవసరమైతేనే మాటలను ఉపయోగించుచు పునీత అసస్సీపుర ఫ్రాన్స్ గారు ఒక సందర్భంలో చెప్పారు, నా క్రైస్తవ మతం ఎలాంటి సమస్య లేదు, కానీ క్రైస్తవులు వారి సత్యబోధన ప్రకారం జీవించరు అని మహాత్మా గాంధీ అన్నారు. మనం ఒకరినొకరు ప్రేమించినప్పుడే మనం క్రీస్తు శిష్యులమని ఇతరులు తెలుసుకుంటారు. ప్రేమ దేవుని నుండి పుట్టింది కనుక మనం పరస్పరము ప్రేమించాం. ప్రేమించువాడు దేవుని మూలము జన్మించినవాడు, అతడు దేవుని ఎరిగినవాడగునని దేవుడు ప్రేమ స్వరూపుడు. సోదర ప్రేమ దైవ ప్రేమ ప్రతిబింబిస్తుంది. ఈ ప్రేమాజ్ఞ విధేయించడం ద్వారా ప్రభులోని మన ప్రేమ పరిపూర్ణమవుతుంది. తద్వారా పరలోక తండ్రి తన కుమారుని ప్రేమించినట్లు మనలను ప్రేమించును. ప్రేమించక ఈ లోకములో దుష్టత్వముతో జీవిస్తే మనల్ని మనం మోసం చేసుకున్న వారు అవుతాం. ప్రభువు ఇచ్చిన నూతన ఆజ్ఞలో మనం జీవించాలంటే అంత గొప్ప ప్రేమను ప్రభువే మన హృదయంలో ఉంచాలి. ప్రతి ఒక్కరిని ప్రేమించడం అంత సులువు కాదు. అయితే దేవుని సహాయముతో అసాధ్యమైనది ఏదీ ఉండదు. ప్రేమలో ఎదగాలంటే దేవునిపై శక్తిపై ఆధారపడాలి. దేవుడు మాత్రమే ప్రేమించడం మనకు నేర్పగలడు. మన వైపు ఉండి మనం ప్రేమించుటకు కృషి చేయాలి. మన కృషిని బట్టి దేవుడు మనకు సహాయం చేస్తాడు. కనుక దైవ ప్రేమ, సహోదర ప్రేమ కలిగి జీవించే కృపను మనకు అనుగ్రహించమని ఈనాడు ప్రార్థన చేసుకుంటూ మనందరం కూడా ఒకరినొకరు ప్రేమించుకునే బిడ్డలుగా, క్రైస్తవులుగా జీవిద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.